ఏపీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ గా మన్నెం ధర్మవరం సుబ్బారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆయనతో పాటు డైరెక్టర్లుగా జగదీశ్వరి, కాటమయ్య ప్రసాదంపాడులోని ఆ సంస్థ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీని నమ్ముకుని ఉన్నవారికి అధిష్టానం పెద్దపీట వేసిందని, డోన్ నియోజకవర్గంలో సుబ్బారెడ్డి కష్టపడి పార్టీ అభివృద్ధికి కృషి చేశారని మంత్రి చెప్పారు. సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు రైతుల సమస్యలపై అవగాహన ఉందని, ఈ బాధ్యతలను అంకిత భావంతో నిర్వర్తిస్తానని సుబ్బారెడ్డి చెప్పారు.
సుబ్బారెడ్డి గారికి సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే క్రమశిక్షణతో కలిగి పార్టీకి కష్టకాలాలు ఉన్నప్పుడు ఆదుకుంటే ఆ కార్యకర్తకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో సుబ్బారెడ్డి గారే ఒక సాక్ష్యం. ఆయనకు టికెట్ ఆఖరికి ఫస్ట్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి టికెట్ అనౌన్స్ చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి పిలిపించి కొన్ని కారణాలతో మీకు ఇవ్వలేకపోతున్నాను సుబ్బారెడ్డి, పార్టీని గెలిపించుకొనిరా, నువ్వు ఏదైతే నువ్వు క్యాండిడేట్ గెలిపించుకొని వస్తావో అప్పుడు నీ భవిష్యత్తు నా చేతిలో పెట్టమని చెప్పిన ప్రకారము ఈరోజు వారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైనటువంటి రైతులకు సంబంధించినటువంటి సీడ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీ కష్టమంతా వృధా అవుతుంది, వృధా కాకూడదంటే నేను చెప్పినట్లు విను అని ఒకే ఒక మాట, అన్న చెప్పిన మాటతో కట్టుబడి నేనున్నాను మీకని ఆ రోజు ఏ విధంగా భరోసా ఇచ్చాడో, ఈ రోజు ఆ భరోసాతో పాటు ఈ పదవి రావడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ బాబు గారు అయితేమి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు జనార్దన్ అన్న గారు అయితేమి. ఈ రోజు ఇక్కడ నిలబడిన మీ ముందర అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులు అని చెప్పి కూడా గర్వంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.